త్వరలో గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైన రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ మన తెలుగోడికి మాత్రమే కాదు, యావత్ భారతీయులకు, ఆ మాటకొస్తే ప్రపంచ ప్రజలకు అనేక మంచి విషయాలు మోసుకొచ్చింది. కొన్ని చేదు వార్తలు కూడా తీసుకొచ్చింది. అయితే ఆ చేదు కూడా కోట్లాది మంది ప్రజల సెంటిమెంట్లతో చెలగాటమాడింది. తీపిని చేదెక్కేలా చేసి ఆ చేదు జ్ఞాపకాలను కూడా చెరిపేస్తూ మళ్లీ తీపితో నింపేసే చర్యలు కూడా అమల్లోకి వచ్చేశాయి. మొత్తానికి తీపి చేదు కలయికల మిశ్రమంలోని కొన్ని పార్టికల్స్ ఇప్పటికీ వెంటాడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో అయోధ్య లాంటి పురాతన సమస్యలకు పూర్తి స్థాయి పరిష్కారం దొరకటం అతి గొప్ప శుభవార్త అయితే, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల లడ్డూ ప్రసాదంపై వివాదాలు ముసురుకోవటం అనేది హిందూ భక్తులను అతి తీవ్రమైన షాక్కు గురి చేయటం మరో అంశం. కనీవిని ఎరుగని రీతిలో శ్రీవారి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందనే ఆరోపణలు రావటంతో వెంకన్న భక్తులకు వెగటు పుట్టింది. కోట్లాది మంది భక్తులు వికల మనస్కులై పాలకుల దుర్నీతిని మనసారా తిట్టుకున్నారు. అటు ఆనాటి పాలక ప్రభువులు కూడా అందులో తమ తప్పేమీ లేదని, విపక్షం కావాలనే దుష్ప్రచారం చేస్తోందని చెప్పుకొచ్చింది. ఈ సంవత్సరం అతి చేదైన వార్తగా నిలిచిన ఈ లడ్డూ ప్రసాదం ఇష్యూలో సుప్రీంకోర్టు చొరవతో దర్యాప్తు నడుస్తోంది.
హిందువులు ఎన్నటికీ మర్చిపోలేని రెండు వేల ఇరవై నాలుగు లడ్డూ ప్రసాదం కల్తీతో వికలమైన భక్తులు. కల్తీని అరికట్టి సంస్కరణల బాట పట్టిన చంద్రబాబు. చక్కెర తీపి మాత్రమే కాదు, పాలకులు తలుచుకుంటే చేదును కూడా పంచగలరు అనడానికి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదమే ఓ ఉదాహరణ. ఏపీలో కొత్త ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన తర్వాత తిరుమలలో ప్రసాదం కల్తీ అంశం తెరమీదికి వచ్చింది. సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు కల్తీ విషయాన్ని స్వయంగా ప్రస్తావించడంతో ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ వార్తగా మారింది. అటు ప్రపంచ స్థాయి భక్తులు సైతం తిరుమల లడ్డుపై స్పందించడం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు కామెంట్లపై జగన్ నేరుగా మోడీకి లేఖ రాయడం, ఇటు పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం, అటు బీజేపీ నాయకులు, హిందూ సంఘాలు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఆందోళనకు దిగడం, మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తన పాలనలో ఏ తప్పు జరగలేదని ప్రజలకు చెప్పడానికి తడి బట్టలతో ఒట్టేసుకోవడం, అటు మోడీ నుంచి రాహుల్ గాంధీ వరకు సెంటిమెంట్ల విషయంలో రెస్పాండ్ కావడం, ఇలాంటి అంశాలన్నీ తిరుమల ప్రతిష్టను మసకబారేలా చేశాయి. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు చొరవ, తక్షణమే చేపట్టిన చర్యలు, కల్తీ జరగకుండా నిరోధించేందుకు పూనుకోవడం, మరోవైపు గుడి ఆవరణ మొత్తాన్ని ప్రక్షాళించే చర్యలకు పండిత బృందం రంగులోకి దిగడం, యజ్ఞయాగాలు నిర్వహించడం వంటి అంశాలు శ్రీవారి క్షేత్ర పవిత్రతను తిరిగి నెలకొల్పే చర్యలుగా ప్రజలు భావించారు. చంద్రబాబు సర్కార్ తీసుకున్న చర్యలతో తిరుమల మళ్లీ గాఢన పడింది. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో భక్తులకు ఇబ్బందులు కలిగించే అంశాలను రద్దు చేస్తూ చర్యలు తీసుకోవడంతో పాత గాయం మానిపోతుంది అన్న ఫీలింగ్ భక్తులకు కలుగుతోంది.
ఆవు నెయ్యి అనేది పరిశుద్ధతకు, పవిత్రతకు, ఆయురారోగ్యాలకు ప్రతీకగా హిందువులు భావిస్తారు. ఆయుర్వేద వైద్యులే కాక అలోపతి వైద్యులు, సైంటిస్టులు సైతం ఆవు నెయ్యి ఉపయోగాల గురించి అద్భుతంగా వివరిస్తారు. ఆవు నెయ్యికి మామూలు జంతువు నుంచి వచ్చిన ఒక బై ప్రొడక్ట్గా హిందువులు ఎవరూ భావించరు. అది హిందూ భక్తుల దృష్టిలో కామధేను వరప్రసాదం. అందుకే అన్ని ప్రసాదాల్లో, నైవేద్యాల్లో, దేవుడికి చేసే అన్ని ఇతర కైంకర్యాలలో ఆవు నెయ్యి తప్పనిసరిగా వాడతారు. పెద్దలకు పెట్టే నైవేద్యంలోనూ ఆవు నెయ్యిని విధిగా వాడతారు. దేవీ దేవతలందరికీ శ్రేష్టమైన ఆవు నెయ్యే వాడాలని ధర్మశాస్త్రాలు, అన్ని హైందవ గ్రంథాలు చెబుతున్నాయి. అలాంటి ఆవు నెయ్యికి బదులు శ్రీవారి ప్రసాదంలో ఇతర జంతువుల కొవ్వు, ఫిష్ ఆయిల్ వంటివి వాడారనే వార్తలు గుప్పుమన్నాయి. దీంతో శ్రీవారి భక్తుల మనసులు ఒక్కసారిగా వికలమైపోయాయి. గత ప్రభుత్వం చేసిన నిర్వాకం ఇదా అంటూ వైసీపీ నాయకులపై, మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డిపై ఆగ్రహ జ్వాలలు వ్యక్తమయ్యాయి. దీంతో ఈ అంశం ఈ ఏడాదిలోకెల్లా అతి చేదైన వార్తగా నిలిచింది అంటే అతిశయోక్తి కాదేమో. అసలు ఎలా మొదలైంది, ఎక్కడ ఆగింది అనేది మరోసారి నెమరు వేసుకోవడం కూడా ఆసక్తికరమే. తొలుత చెన్నైకి చెందిన ఏఆర్ డైరీ ఫుడ్ ప్రొడక్ట్స్ సరఫరా చేసిన నెయ్యి అంశాన్ని టీటీడీ ఈవో శ్యామలరావు సెప్టెంబర్ ఇరవైన ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు. ఏఆర్ కల్తీ నెయ్యి సరఫరా చేసిందని, అందుకే ఆ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టాలని నిర్ణయించామని ఆయన చెప్పారు. దీంతో ఒక్కసారిగా భక్తుల్లో ఆగ్రహజ్వాలలు వ్యక్తమయ్యాయి. టీటీడీకి ఐదు సంస్థలు నెయ్యి సరఫరా చేస్తాయని, అవి Premier Agrifood, Kruparai dairy, Vaishnavi, Shri Parag milk, A R dairy అంటూ పేర్లు వెల్లడించారు. వారు కిలో నెయ్యి మూడు వందల ఇరవై నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలకు సరఫరా చేస్తున్నారని, స్వచ్ఛమైన నెయ్యినే సరఫరా చేయడానికి వారు ముందుకు వచ్చారని చెప్పారు. అయితే అందులో అతి తక్కువ రేటు అయిన మూడు వందల ఇరవై కిలోల నెయ్యి చొప్పున సరఫరా చేసేందుకు తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ టెండర్ దక్కించుకుందని ప్రకటించారు. ఇంత తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేయడంపై అనుమానాలు వచ్చాయని, దాంతో ఏఆర్ డైరీ ఫుడ్ సంస్థ పంపిన నెయ్యి శాంపిల్స్ టెస్టులు చేయించామని, తమ టెస్టులో నెయ్యి కల్తీ మాట నిజమేనని తేలిందంటూ శ్యామలరావు బాంబు పేల్చారు. ఏఆర్ డైరీ నుంచి పది ట్యాంకర్ల నెయ్యి రాగా అందులో ఆరు ఉపయోగించామని, నాలుగు ట్యాంకర్ల శాంపిళ్లను ల్యాబ్కు పంపించగా అందులో కల్తీ జరిగినట్లు రిపోర్టు వచ్చిందని శ్యామలరావు డిక్లేర్ చేయడంతో వివాదం ముసురుకోవడమే కాదు, భక్తుల సెంటిమెంట్లకు ఆజ్యం కూడా పోసినట్లయింది. ల్యాబ్ రిపోర్టుల ప్రకారం స్వచ్ఛమైన నెయ్యిలో మిల్క్ ఫ్యాట్ అనేది ఓవరాల్గా తొంభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది నుంచి నూట నాలుగు పాయింట్ మూడు రెండు మధ్యలో ఉంటుందట. కానీ ఇరవై పాయింట్ మూడు రెండు మాత్రమే ఫ్యాట్ ఉండడం అనేది కల్తీ ఖచ్చితంగా జరిగింది అనేందుకు సూచిగా వెల్లడించింది టీటీడీ. ఫ్యాట్ కాకుండా మిగిలిన విలువల్లో కూడా వ్యత్యాసాలు ఉన్నట్లు రిపోర్టులో తేలింది. దీని ప్రకారం వెజిటేబుల్ ఆయిల్స్, జంతువుల కొవ్వు కలిసినట్లు స్పష్టంగా అర్థమవుతుంది అన్నారు శ్యామలరావు. ఏఆర్ను బ్లాక్ లిస్టులో పెట్టడమే కాక చట్టపరమైన చర్యలకు ఉపక్రమించింది టీటీడీ. ఇక ఏఆర్ కంపెనీ కూడా దీనిపై రియాక్ట్ అయింది. గత జూన్ జూలై నెలల్లో ఏఆర్ డైరీ ఫుడ్ పేరుతో నిరంతరాయంగా నెయ్యి సరఫరా చేశామని, ఈ తరహా ఫిర్యాదులు ఇంతకు ముందెప్పుడూ రాలేదని, తమ నమూనాలను టీటీడీకి కూడా పంపించామని, టీటీడీ ల్యాబ్ కూడా క్లీన్ చిట్ ఇచ్చిందని ఆ సంస్థ అభిప్రాయపడింది. అవన్నీ వదంతులుగా కొట్టిపారేసింది. అయినప్పటికీ టీటీడీ తీసుకున్న నిర్ణయం అది అధికారికంగా బయటపెట్టిన అంశాలే గీటురాయిగా మారాయి.
ఇక ఇదే అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా బహిరంగ వ్యాఖ్యలు చేయడంతో ఈ అంశం కాస్త తీవ్ర దుమారం రేపింది. వైసీపీ హయాంలో తిరుమల ప్రసాదంలో నెయ్యి బదులుగా జంతువుల కొవ్వు వాడారని, ఆలయ పవిత్రతను దెబ్బతీశారని విమర్శించారు. దేవుడి దగ్గర పెట్టే ప్రసాదాలను అపవిత్రం చేశారని, జగన్ ప్రభుత్వం తిరుమలలో దుర్మార్గంగా వ్యవహరించిందని, భక్తులకు నాసిరకం లడ్డూలు మాత్రమే కాక నాణ్యత లేని అన్నప్రసాదం పంపిణీ చేసిందంటూ విమర్శనాస్త్రాలను పదునెక్కించారు. జగన్ పక్షపాతంగా వ్యవహరించిన తిరుమలలో తాము అన్ని వ్యవహారాలను సరిదిద్దుతున్నామని, ఇకపై భక్తుల సెంటిమెంట్లను ఎవరూ గాయపరచలేరని బలమైన హామీ ఇచ్చారు.
వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు. ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు, ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని. కడాన ప్రసాదాల్లో కూడా ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు. ఆ విషయమే ఈ రోజు టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇవి. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు. అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. ప్రక్షాళన ప్రారంభించాం. ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. దీన్ని లాజికల్ గా తీసుకెళ్తాం. ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే, దానికి కూడా దోహదం.
నాణ్యమైన నెయ్యి కొనుగోలు కోసం టీటీడీ నలుగురు ప్రముఖులతో నిపుణుల కమిటీ వేసింది. ఈ కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రస్తుతం Karnataka cooperative milk product company నుంచి నేరుగా నెయ్యిని కొనుగోలు చేస్తున్నారు. ఈ నెయ్యిని తిరుమల లడ్డూ తయారీలో ఉపయోగిస్తున్నారు. చంద్రబాబు బాధ్యతలు చేపట్టాక క్రమంగా దశల వారీగా లడ్డులో నాణ్యత పెరిగిందని, రుచి కూడా మారిందని భక్తులంతా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా శ్రీవారి అన్నప్రసాదం విషయంలోనూ జగన్ హయాంలో తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమైంది. నాణ్యతతో పాటు శుభ్రత విషయంలోనూ రాజీ పడుతున్నారని భక్తులు అనేక సందర్భాల్లో మీడియాతో మొరపెట్టుకోవడం రెండు వేల ఇరవై నుంచే కనిపించింది అంటున్నారు భక్తులు. అయితే తొలి నుంచి కూడా తిరుమలకు అమిత ప్రాముఖ్యతనిచ్చే చంద్రబాబు నాయుడు దశల వారీగా అన్నింటినీ ఆర్డర్లో పెడతామని చెప్పడం విశేషం. ఇక ప్రసాదం కల్తీ విషయం సుప్రీంకోర్టు పరిధిలో విచారణలో ఉంది. ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు, ఏపీ ప్రభుత్వం తరపున ఇద్దరు, Food Safety and Standards Authority of India F S S A I నుంచి ఒకరు సభ్యులుగా ఉండాలని సూచించింది. దీంతో ప్రస్తుతం వివాదం సద్దుమణిగి భక్తులకు నాణ్యమైన ప్రసాదం, ఇతర పదార్థాలు అందుతున్నా ఇదంతా భక్తుల సెంటిమెంట్లకు సంబంధించింది కాబట్టి అందరికీ ఈ విషయంలో క్లారిటీ అనేది అవసరం కాబట్టి ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో పబ్లిక్కు తెలియాల్సి ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సిట్ దర్యాప్తును ఎవరూ ప్రభావితం చేసేలా ఉండకుండా పలు జాగ్రత్తలు తీసుకున్న సుప్రీంకోర్టు ధర్మాసనం కేంద్రం ఆధ్వర్యంలోని సీబీఐ నుంచి ఇద్దరిని, రాష్ట్ర ప్రభుత్వంలోని ఇద్దరు అధికారులను, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరిని నియమిస్తూ దర్యాప్తులో పారదర్శకతకు పెద్దపీట వేసింది. రెండు వేల ఇరవై నాలుగులో బయటపడిన ఈ కల్తీ వివాదం సద్దుమణిగినా తుది ఫలితం రావాలంటే రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్ళక తప్పడం లేదు.